దీపావళి రోజు లక్ష్మీ పూజ ఏ విధంగా చేయాలనేది వీడియోలో చెప్తున్నా అండి. చాలా ఈజీగా చేయొచ్చు. మనకి వరలక్ష్మి వ్రతం అలవాటు ఉంటుంది కానీ ఈ లక్ష్మీ పూజ అనేసరికి కొంతమందికి తెలియదు కదా. ఇది చిన్న వీడియోనండి. మీకు ఒకవేళ డీటెయిల్గా కావాలి అంటే నేను లాస్ట్ ఇయర్ 1 year back video పెట్టా, కంప్లీట్ వీడియో. అదైతే మీరు చెక్ చేసి చూడొచ్చు. ఈ పూజకు మనకు కావాల్సింది లక్ష్మీదేవి ఫోటో అయితే ఉండాలండి. మన దగ్గర ఉంటే విష్ణుమూర్తి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఈ పూజలో మనం ఏమేం పెట్టాలనేది నేను చెప్తున్నా అండి. ఇందులో 11 దీపాలు అయితే పెట్టుకోవాలి. అఖండ దీపం కూడా పెట్టుకోవాలి. మనం 11 దీపాలు పెట్టుకుంటాం కదా, వాటిని పూజ అయిపోయినాక మనం ఇంటి గుమ్మం దగ్గర, ఇంట్లో ఎక్కడైనా మనం నచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఈ పూజలో నవధాన్యాలు పెడితే చాలా మంచిదండి. ప్రసాదాలు కూడా చేసి పెడితే చాలా మంచిదండి. ఒక 3, 5, 7 అలా పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. వీటితో పాటు పూజలో పసుపు కొమ్మలు, తామర గింజలు, లవంగాలు, ధనియాలు, అలాగే యాలకులు, గవ్వలు అవన్నీ పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే దీపావళి రోజు మనం కుబేర ముగ్గు వేసి దానిపైన దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే జల దీపం, అలాగే గడ్డుప్పుతో ఉప్పు దీపం కూడా పెడితే చాలా మంచిది. ఇవన్నీ రెడీ చేసుకున్నాక అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవాలండి. ఇంట్లో లక్ష్మీదేవి పూజ అయ్యాకే మనం బయట టపాసులు అయితే కాల్చుకోవాలండి. వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసేటప్పుడు మనం మార్నింగ్ చేస్తాం కదా, కానీ లక్ష్మీ పూజ ఎప్పుడు దీపావళి రోజు నైటే చేయాలండి. ప్రసాదాలు పరమాన్నం కానీ, దద్దోజనం కానీ, రవ్వ కేసరి కానీ, బూరెలు ఏవైనా చేసి పెట్టొచ్చు అమ్మవారికి. మీకు కంప్లీట్ వీడియో కావాలి అంటే నేను లాస్ట్ ఇయర్ చేసా అండి, అది మీరు చెక్ చేయొచ్చు. నవధాన్యాలు ఈ విధంగా మట్టి కొండలో పెడితే చాలా మంచిది. మనం ఒక ఇయర్ యూజ్ చేసింది నెక్స్ట్ ఇయర్కి అయితే యూజ్ చేయకూడదండి. మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి అయితే పెట్టుకోవాలి. నవధాన్యాలు అంటే ఒక దాంట్లో పెసలు, గోధుమలు, రైసు అంటే ఏదైనా పెట్టుకోవచ్చు. అన్నీ కలిపి ఉంటాయి కదా నవధాన్యాలు, అవి కూడా పెట్టుకోవాలండి. మీరు ఎప్పుడైనా లక్ష్మీ పూజ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.